రాష్ట్ర బాడీ బిల్డింగ్ కాంపిటీషన్ పోటీలు కావలి బృందావనం కళ్యాణ మండపం నందు నిర్వహించారు. డాక్టర్ మాధవరెడ్డి అధ్యక్షతన జగన్ సమక్షంలో అత్యంత వైభవంగా నిర్వహించిన ఈ కార్యక్రమానికి స్థానిక శాసనసభ్యులు డివి కృష్ణారెడ్డి, రాజ్యసభ సభ్యులు బిఎం రావు ముఖ్య అతిథులుగా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని తిలకించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగన్ యొక్క సేవలు అద్భుతమైనవని ఆయన యొక్క సేవలను కొనియాడారు.
బాడీ బిల్డర్స్ అసోసియేషన్ వాలంటీర్స్ కొద్దిగా మన గౌరవ అతిథులకు
ఇక్కడ తీయాలి, జడ్జి పక్కన నిలబడాలి.
స్వాగతం పలకవలసిందిగా జగన్.
నమోస్తుతే. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః. ఓం ఉమామహేశ్వరాభ్యాం నమః. వాణీ హిరణ్యగర్భాభ్యాం నమః.
జడ్జెస్ కమిటీ చైర్మన్ గౌరవనీయులు శ్రీ ఎం అరసు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. వారిని పుష్పగుచ్చంతో స్వాగతం పలకవలసిందిగా మా అసోసియేషన్ మిత్రులను కోరుచున్నాం. గౌరవనీయులు కావలిలో జరగటం చాలా గర్వంగా ఉంది అని, ఆ గర్వానికి కారణం మీరే సార్. మీరు బిఎంఆర్ గారు గత 7 సంవత్సరాల నుంచి మీరు చేస్తున్నటువంటి ఆర్థిక సహాయం వల్లే ఈ కార్యక్రమాన్ని జగన్ గారు ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. మా కమిటీ సభ్యులందరూ కూడా ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. ఇప్పుడు మన యొక్క ప్రియతమ నాయకులు ఎంపీ గారిని, బిఎంఆర్ గారిని సభను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
నడపడానికి కావాల్సినటువంటి సహాయ సహకారాలు అందించిన మా కావలి పట్టణ పుర ప్రముఖులందరికీ మనస్ఫూర్తిగా శిరస్సు వంచి అభినందనలు చేసుకుంటున్నాను. ఇలాంటి అవకాశం ఇచ్చినటువంటి ప్రజలందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ కార్యక్రమం నిర్వహించడానికి ప్రధాన లక్ష్యం ఏంటంటే నా వంతు సహకారం, నా దగ్గర డబ్బు లేకపోయినప్పటికీ నేను ప్రతి ఒక్క అందరూ సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలన్న బలమైన సంకల్పంతో వ్యాయామం నేర్పిస్తున్నాను. అలాగే ప్రతి ఒక్కరికి క్రీడాకారులందరికీ కూడా నా వంతు సహకారం ఈఎంఆర్ గారి నాకు వారి సహకారంతో నేను జిమ్ నిర్వహించడం జరిగింది. అలాగే నేను జిల్లా మెడల్ కొట్టాను అని చెప్పగానే పిఎంఆర్ గారి పేరు మీద ఆఫ్ రేట్కే నేను ఈరోజు 20 మందికి ఇస్తున్నాను. అలాగే కృష్ణారెడ్డి అన్నగారు ఈరోజు కాదు, నేను చిన్నతనం నుంచి అన్నను చూస్తూ పెరిగాను. అలాగే అన్న నాకు వ్యాపారం చేస్తున్నప్పటి నుంచి కూడా ప్రతి సంవత్సరం నేను ఎప్పుడు చేస్తున్నా కూడా ఆయన వంతు సహకారం పంపిస్తూనే ఉంటారు. అలాగే వారు కూడా ఎప్పటికీ వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన పట్టణ పుర ప్రముఖులందరికీ మనస్ఫూర్తిగా శిరస్సు వంచి.
స్వాగతం పలుకుతూ ఉన్నాము. ముందు స్వాగతం పలకవలసిందిగా మా అసోసియేషన్ సెక్రటరీ జగన్ గారిని కోరుతున్నాము.
Thank you. Thank you, Bharat. Thank you.
Motivation చాలా అవసరం, ఆబ్జెక్టివ్ చాలా అవసరం. అన్నీ కలగలిపితే నా మిత్రుడు జగన్. కాకు సంబంధించిన శేషయ్య గారు హెడ్ క్వార్టర్ కాదు, ఒక చిన్న మున్సిపాలిటీ ప్రాంతంలో రాష్ట్ర నలుమూలల నుంచి ప్లేయర్స్ని ఆహ్వానించి వాళ్ళందరికీ అకామిడేషన్ అరేంజ్ చేసి దేశంలోనే అత్యున్నతమైన అవార్డులు పొందిన అందరినీ కూడా ఈరోజు మన ముందుకు తీసుకొచ్చి మన కావలి ఖ్యాతిని ఈరోజు రాష్ట్రానికి చూపించిన వ్యక్తి జగన్ గారిని ప్రత్యేకంగా అభినందిస్తూ, నాకు తెలిసి కావల్లో అంటే మనందరం కూడా శేషయ్య గారిని ఎక్కడ చూసుంటారు అంటే మీరందరూ కూడా ఇప్పుడు కూడా శ్రీరామాంజనేయ యుద్ధం సినిమా చూస్తే హనుమంతుడి వేషం వేసినటువంటి బాడీ బిల్డర్ శేషయ్య గారు. ఓల్డెన్ డేస్లోనే సినిమాలలో కండలు చూపించినటువంటి ఏకైక వ్యక్తి శేషయ్య గారు. ఆయన ఆశయాలను పుణికి పుచ్చుకొని ఆయన భావాలను నిరంతరం కూడా తనకున్నటువంటి పరిధిలో పెంచుకుంటూ ఈరోజు దాతల సహాయ సహకారాలతో కావలికి ఇంతమంది బాడీ బిల్డర్లు తీసుకొచ్చారు. సింహపురి స్టీల్ మ్యాన్గా ఈరోజు అవార్డులు పొందబోతున్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒక కాంపిటీషన్ జీవితంలో పుట్టుక కాడి నుంచి చనిపోయేంత వరకు మనకు కొన్ని లక్షల కాంపిటీషన్లు ఎదురవుతున్నాయి మనకి. పుట్టినరోజు దోగాడటం ఒక కాంపిటీషన్, దోగాడిన వ్యక్తి లేచి నిలబడినప్పుడు ఒక కాంపిటీషన్.
మాట ఇచ్చున్నాను. నా మాట అప్పుడు నేను నిలబెట్టుకోలేకపోయినా ఇప్పుడు మీరు నిలబెట్టాలని చెప్పి దానికి వ్యాయామశాల కూడా కట్టడానికి నేను ఎమ్మెల్యే గారు ఇద్దరు మా నిధుల్లో నుంచి, నా ఎంపీ నిధుల్లో నుంచి, ఎమ్మెల్యే గారి నిధుల్లో నుంచి, అదేవిధంగా ఇక్కడ స్పోర్ట్స్ అథారిటీ దగ్గర నుంచి కూడా నిధులు సేకరించి ఒకటి కూడా ఏర్పాటు చేసుకున్నాం. ముందు ఎమ్మెల్యే గారి స్థలం కేటాయిస్తే కొన్ని పనులు ఆటోమేటిక్గా జరిగిపోతాయి. దానికంతా కూడా ఈరోజు వేదిక మీద ఉన్న పెద్దలందరినీ కూడా మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానిస్తాం. మిమ్మల్ని అందరినీ కూడా సత్కరిస్తా, పౌర సన్మానం కూడా చేస్తాం. మీరు ఖచ్చితంగా అటెండ్ కావాలి, తొందరలో అది సఫలీకృతం కావాలని చెప్పి కూడా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మన AP state body building competitions తరఫున Mister Simhapuri Steel Men Body Building Championship 2025 వారందరూ కూడా ఇది ఒక దేశంలోనే ఒక ఆదర్శప్రాయమైనటువంటి కాంపిటీషన్ కావాలని చెప్పి మీరు ఎంతోమంది క్రీడ దీంట్లో పాల్గొనడానికి వచ్చారు. ఈ కార్యక్రమంలో వాళ్ళందరికీ చిన్న చిన్న అవాంతరాలు జరగవచ్చు, సరైనటువంటి అకామిడేషన్ లేకపోవచ్చు, చిన్న ఊరు కాబట్టి సరైనటువంటి వసతులు అందరూ మాకు కావాలి ప్రజానీకం తరఫున కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చినటువంటి వారిని పేరు పేరున నమస్కారంతో సెలవు తీసుకున్నాను. అదేవిధంగా మన సంధ్య.
కృష్ణుడు బొమ్మ సెంటర్, కావలి. డాక్టర్ కావ్యశ్రీ, BAMS. మా హాస్పిటల్ నందు అందించు సేవలు: సర్వైకల్ స్పాండిలైటిస్, నరాల బలహీనత, మైగ్రేన్ తలనొప్పులు, పక్షవాతం, మెడ, నడుము నొప్పులు, అన్ని రకాల చర్మ వ్యాధులకు, దీర్ఘకాలికంగా వేధించే అనేక రకాల మొండి వ్యాధులకు అధునాతన పరికరాలైన స్టీమర్, శిరోధార, బొట్టలిని, ఫుల్ బాడీ స్టీమర్. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి. శ్రీ లక్ష్మీ సంజీవని ఆయుర్వేద పంచకర్మ హాస్పిటల్, డాక్టర్ కావ్యశ్రీ, BAMS, కృష్ణుడు బొమ్మ centre, Kavali. Cell number 7989628301.